తిరుమల ఆలయంలో మరమ్మతులు చేస్తున్నప్పుడు ధ్వజస్తంభానికి బంగారు రేకులు విప్పి శుద్ధి చేసే క్రమంలో చూస్తే ఆ టేకు చెట్టు మొత్తం పుచ్చిపోయి ఉంటుంది. కేవలం బంగారు ప్లేట్ల ఆధారంతో మాత్రం నిలబడి ఉంటుంది. అది కూడా త్వరలో కూలిపోయే పరిస్థితిలో ఉంటుంది. అప్పుడు ఏఈగా ఉన్న వెంకటరామయ్య గారికి ఏం చేయాలో అర్థం కాలేదు. పదవీ గడువు కూడా త్వరలో ముగుస్తుంది. కానీ ఈ లోపలే సమస్యను పరిష్కరించాలని నిర్ణయించుకుంటారు అప్పటి చైర్మన్ నాగిరెడ్డి గారు, వెంకటరామయ్య గారు. డెబ్బై ఐదు అడుగుల టేకు చెట్టు ఎక్కడ దొరుకుతుంది? విచారిస్తే కర్ణాటక దండేలి అడవుల్లో ఉన్నాయని తెలుస్తుంది. ఆరు చెట్లను నిర్ణయించుకొని పదహారు చక్రాల ట్రాలీ చెట్లతో బయలుదేరుతుంది అలిపిరికి. మొత్తానికి అలిపిరి చేరుకుంటుంది. నాలుగు వందల ముప్పై కిలోమీటర్లు ప్రయాణించిన ఒక ఎత్తు అయితే అలిపిరి నుంచి కొండపైకి రావడం ఒక ఎత్తు కదా. ఈ ప్రయాణంలో పిట్టగోడలు, కొండ చర్యలు చాలా విరిగి పడతాయి. ఎట్టకేలకు ట్రాలీ తిరుమల చేరుకుంటుంది. అందరూ చేతులు జోడించి స్వామివారికి నమస్కరించుకుంటారు. అప్పుడు నాగిరెడ్డి గారు ఒక కవర్ ఏఈ వెంకట్రామయ్య చేతిలో పెడతారు. ఏడేళ్లుగా ఎదురు చూస్తున్న ప్రమోషన్ అది. వెంకట్రామయ్య కళ్ళలో నీళ్లు ఆగలేదు.